హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో స్పెషల్ రెసిపీ బీట్రూట్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. బీట్రూట్ పేరు వింటేనే చాలా మందికి ఇష్టం ఉండదు, టేస్ట్ ఉండదు అనుకుంటారు. కానీ ఈ బీట్రూట్తో జ్యూస్ చేసుకున్న ఏ రెసిపీ చేసినా అది చాలా హెల్తీ. ఇందులో ఐరన్, ఫైబర్, న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఇలా హల్వాలా చేసుకుని తింటే మన బాడీకి చాలా మేలు చేస్తుంది. చాలా చాలా సింపుల్ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని ఈ హల్వాని చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా ఈ బీట్రూట్ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బీట్రూట్ హల్వా చేయడానికి ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేయండి. నెయ్యి వేడయ్యాక పది నుంచి పదిహేను జీడిపప్పులు వేసుకుని లో ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు వేయించండి. ఇందులో ఏ డ్రై ఫ్రూట్స్నైనా మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు రెండు కప్పుల వరకు బీట్రూట్ తురుమును వేసుకుని పచ్చివాసన అలాగే బీట్రూట్లో ఉండే తడిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు వేయించండి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో రెండు కప్పుల బీట్రూట్ తురుముకి ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన ఫుల్ క్రీమ్ పాలను వేసుకోండి. ఈ హల్వాకి ఫుల్ క్రీమ్ పాలను యూస్ చేస్తేనే హల్వాకి టేస్ట్ ఉంటుందండి. అలాగే థిక్ టెక్స్చర్ అనేది కూడా వస్తుంది. నెక్స్ట్ ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ని వేసుకుని లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా మిల్క్ పౌడర్ యూస్ చేయడం వల్ల హల్వా అనేది మంచి క్రీమీ టెక్స్చర్ అలాగే రిచ్నెస్ అనేది వస్తుందండి. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి పాలతో బీట్రూట్ని బాగా మెత్తగా అయ్యేలా అలాగే కాస్త దగ్గర పడే వరకు పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి, లేదంటే హల్వా అనేది అడుగంటిపోతుందండి. ఇలా కాస్త హల్వా దగ్గర పడిన తర్వాత ఇందులో రెండు కప్పులు బీట్రూట్ తురుముకి అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు పంచదారను వేసుకుని ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుతూ షుగర్ని కరగనివ్వండి. అలాగే షుగర్ తక్కువ తినేవాళ్ళు పావు కప్పు నుంచి అరకప్పు వరకు షుగర్ని వేసుకోండి. ముందుగా మనం మిల్క్ పౌడర్ని యాడ్ చేసాం కాబట్టి అందులో కూడా తీపి ఉంటుంది, సో చూసుకుని యాడ్ చేసుకోండి. షుగర్ ఇలా కంప్లీట్గా కరిగిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి పది నిమిషాల పాటు ఉడికించండి. ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ హల్వాని బాగా దగ్గర పడనివ్వాలి.
పది నిమిషాల తర్వాత చూడండి, హల్వా టెక్స్చర్ అనేది ఇలా చిక్కగా ఉండి దగ్గర పడాలి. ఈ స్టేజ్లో ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఐదు నిమిషాల తర్వాత ఈ హల్వాని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చూసారు కదా, మంచి కలర్తో క్రీమీ టెక్స్చర్తో ఎంత యమ్మీగా ఉందో. చాలా చాలా ఈజీగా బీట్రూట్ హల్వా రెడీ అయిపోయింది. సో మరి మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.